హాయ్ అండి, welcome to my channel. So ఇవాళ అయితే నా స్టైల్లో నేను గుత్తి వంకాయ కూర ఎలా చేస్తాననేసి చూసేద్దరు రండి. సో ఇక్కడైతే నేను మూడు వంకాయలు తీసుకున్నాను, సరిపోతాయనేసి. దాన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని మనకు సరిపడినంత చిన్న ప్యాన్ తీసుకొని అందులో కొంచెం లైట్గా ఆయిల్, అంటే నేను తిరుపతికి కూడా ఇదే ఆయిల్ యూజ్ చేస్తాను, కాకపోతే కాస్త ఎక్కువ వేసుకున్నాను అనమాట నేను. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ కూడా ఫ్రై కావాలి కాబట్టి దాన్ని తిప్పి వేసిన తర్వాత చూడండి బాగా సరిపోయింది, మగ్గింది బాగా. సో దీని అయితే ఆర ఆరాలు కొంచెం వేడి తగ్గిన తర్వాత తీసుకుందాం అనేసి పక్కన పెట్టాను. ఇక్కడైతే ఒక జార్ తీసుకొని అందులోకి కొంచెం ఆనియన్స్ అయితే ఒక చిన్న ఆనియన్స్ టూ ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను అనమాట. అలాగే దానికి సరిపడినంత ఒక చిన్న టూ టమాటో, అంటే పెద్ద టమాటో అయితే ఒక్కటి సరిపోతుంది, చిన్న టమాటాలు కాబట్టి రెండు టమాటాలు అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తారో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది ఇక్కడైతే నేను కాస్త జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకున్నాను అనమాట. ఫ్రెష్ కూడా వేసుకోవచ్చు, మన దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను ఫ్రెష్ చేసుకోలేదు, ప్యాకెట్ వేసాను. అండ్ కొంచెం లైట్ కొత్తిమీర, కొంచెం టేస్ట్కి కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకోండి. సో అది ఆప్షనబుల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అండ్ కొంచెం గసగస అయితే యాడ్ చేసుకోండి, అది మ్యాండేటరీ. అండ్ కారం సరిపడినంత కారం, అలాగే కొంచెం ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఉప్పు వేసుకుంటున్నాను, అంటే మన ఉప్పు టేస్ట్కి సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే కొంచెం వేసుకోండి, తర్వాత టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఫస్ట్ వేసుకుంటే ఉప్పు ఎక్కువ అయిపోతుంది కదా, సో అందుకే చెప్తున్నాను. అండ్ ఇక్కడైతే పల్లీలు తీసుకుంటున్నాను అండి. పల్లీలు కొంచెం కొబ్బరి, యాక్చువల్లీ పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది, నాకు దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెండు యాడ్ చేసుకుంటే, అందుకే నేను ఇక్కడైతే దాన్ని యాడ్ చేసుకుంటున్నా. సో ఇక్కడైతే చూడండి కాస్త చల్లారిన తర్వాత ఆ వంకాయనైతే తీసుకుంటున్నాను సైడ్కి. సో సైడ్ తీసి పెట్టేసి మనం తీసుకున్న పల్లీలు అండ్ కొబ్బరి అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం మళ్ళీ ఫ్రై చేసుకోవాలి, పచ్చి వేయకూడదు. సో కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఇక్కడైతే నేను చెక్క లవంగం మర్చిపోయాను. సో మూడు లవంగం ఒక చిన్న చెక్క అయితే వేసేయచ్చు. దాంట్లో కొంచెం లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకోండి, లేకపోతే ముద్ద ముద్దగా అసలు గ్రైండ్ అవ్వదు. అందుకే ఇక్కడైతే చల్లారిన తర్వాత ఇక్కడ కొబ్బరి అండ్ పల్లీలు అయితే యాడ్ చేసేస్తున్నా. మర్చిపోయాను అనమాట, కొంచెం జీరా అయితే యాడ్ చేస్తున్నా. లైట్గా పసుపు, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు, బాగుండదు. సో ఇక్కడైతే దీన్ని మిక్సీకి అయితే వేసుకునేద్దాం రండి.
ఇక్కడ వచ్చేసి మన షా చాలా మంది షార్ట్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అండ్ లెంత్ వీడియోస్ పెడుతున్నా కానీ అంత సపోర్ట్ లేదండి. ప్లీజ్ అయితే సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేస్తే ఇలాగే కంటిన్యూస్ వీడియోస్ పెడతాను. లేదంటే ఎవరికైనా కష్టమే కదండి చేయాలంటే, అంటే అప్సెట్ మూడ్ ఉండదు కదా చేయాలంటే. ఎంకరేజ్ చేస్తే కంపల్సరీ చేయొచ్చు. సో ఇక్కడైతే నేను మిక్సీకి వేసుకునేసాను, సరిపోయిందని చూపిస్తున్నా మీకైతే. అండ్ చల్లారిన వంకాయలు ఉంటాయి కదా, ఆ ఫ్రై అయిన వంకాయలకి కొంచెం అలాగే సెంటర్లో వేస్తే మసాలా పర్ఫెక్ట్గా పట్టుకుంటుంది. సో అందుకే ఆ మూడు వేసేసాను. ఇక్కడైతే నేను చెప్పాను కదా, ఆల్రెడీ ఉన్న ఆయిల్లోనే మళ్ళీ ఆయిల్ అయితే యాడ్ చేసుకును కొంచెం ఆవాలు అంటే సాసులు యాడ్ చేసుకునేసి అండ్ కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఆల్రెడీ అందులో మిగిలిన మసాలా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకునేసి దాంట్లోకైతే పోసేసాను అనమాట. అండ్ వంకాయలను అయితే అక్కడ అందులో యాడ్ చేసుకునేది చూడండి. ఇప్పుడైతే కాసేపు దాన్ని మిక్స్ చేసేసి కాసేపు అయితే మూత పెట్టేసి వదిలేయాలన్నమాట. సో అలాగే వదిలేస్తే పైనకి ఎగురుతుంది.
హాయ్ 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 చెప్పు. అమ్మాయి. అమ్మ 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 వద్దమ్మా.
ఇంకోసారి మూత పెట్టిందాం కదా, మూత తీసేసి ఇంకోసారి అయితే మిక్స్ చేసుకుందాము. సో ఇంకోసారి అయితే మూత పెట్టేసి ఇంకోసారి అలాగే మిక్స్ చేసుకోవాలి. మూత అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే కింద అడగనట్టుకుపోతుంది. సో ఫైనల్లీ రెడీ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.